హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి మా పొలం గురించి చూపిస్తాను. మా పొలంలో అయితే మేము వరి చేను నాటు పెడతారండి. సో ఇక్కడైతే రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ రాళ్ళు అంటే ఒకప్పుడు టెంపుల్ ఉంటే ఇప్పుడు కూల్చేశారు. సో ల్యాండ్ అయితే చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్, మేమైతే మా పొలం చూడడానికి వెళ్ళినామండి. నేను, మా హస్బెండ్, మా కావ్య. మా కావ్య అంటే మా బావ వాళ్ళ పాప. సో మా ల్యాండ్ దగ్గరకు పోయినాం. ఇదంతా మా ల్యాండే. సో అక్కడ కనిపిస్తుంది చూడండి. సో అట్లా ల్యాండ్ దగ్గరికి మా అల్లుడు పెళ్ళికి వెళ్ళినప్పుడు పొద్దున్నే టీ తాగేసి ఇంకా అక్కడే ఉందన్నమాట ల్యాండ్, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. చూడండి, అక్కడ చెట్లు అయితే మా పద్మక్క పెట్టింది. ఆ పొలం కనిపిస్తుంది కదా, లాస్ట్ వరకు ఉంటుంది మాది. సో
ఇంకా అట్లా ఫస్ట్ టైం ల్యాండ్ చూసి ఇంకా మేము అట్లా వచ్చేసినాం అనమాట. కొన్ని ఫొటోస్, సెల్ఫీస్ అట్లా వాక్ తీసుకొని ఇంకా మంచిగా షూట్ అయితే తీసాను నేను. అసలు అయితే ఎంత బాగా అనిపించింది తెలుసా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా బావి దగ్గరికి వెళ్ళాము. ఇంకా అట్లా పొలం అంతా చూసేసి అక్కడ వాటర్ ఉంటాయి, వాటర్ దగ్గర ఆడుకొని ఇంకా చెట్ల కింద కొద్దిసేపు కూర్చొని సెల్ఫీస్, ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా అప్పటికే మాకు ఆకలేస్తుంది అనేసి ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. సో మా హస్బెండ్ అయితే నాకు ఫుల్ సపోర్ట్ ఉంటాడు, అసలు ఏమనడు. సో తన సపోర్ట్ వల్లనే నేను వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను. సో ఇంక ఇట్లా వాక్ తీసుకుంటా వీడియో తీసుకొని ఇట్లా మేమైతే వాక్ తీసుకున్నట్టు ఒక వీడియో తీయించుకున్నాను మా పాపతోటి. ఇట్లా తీయించుకొని ఇట్లా మంచిగా గట్ల పైన అట్లా నడుస్తుంటే అయితే ఎంత బాగా అనిపించింది తెలుసా ఫ్రెండ్స్. అసలు అయితే గ్రీనరీ గార్డెన్ ఎంతైనా బాగుంటుంది. సో అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆ చెట్ల కింద అట్లా అట్లా ఇక తిరిగేసి ఇక అదంతా మొత్తం ఒకసారి ఫొటోస్ తీసుకొని ఇంకా మంచిగా వాక్ చేసుకొని వీడియోస్ తీసుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళినాం అనమాట. టైం అవుతుంది అనేసి. మీకైతే నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thanks for watching. Bye.